అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నిన్నైతే మనం monetization కోసం అది అప్లై చేయొచ్చా లేదా అనే విషయాన్ని అయితే మనం మాట్లాడుకుందామండి. ఓకే అండి, ఇప్పుడైతే
మనకి ఫోర్ థౌజండ్ అవర్స్ అయితే అయిపోయి మనం monetization వెళ్ళాలి. ఎలా అండి మాకేం తెలియదు అని అనుకుంటున్నారా? కొన్ని మంచి ఛానల్స్ అంటే టెక్ ఛానల్స్ ఉన్నాయండి. monetization ఎలా వెళ్ళాలి అనేది అయితే మనకు చెప్తారనమాట. ఓకేనా ఫ్రెండ్స్? అలా మన డౌట్స్ క్లియర్ చేసుకుని మనం వెళ్ళొచ్చు.
మా మేనల్లుడే నా ఛానల్ రన్ చేస్తూ వచ్చాడనమాట. తనే అప్లై చేశాడు. నాకైతే మ్యాక్సిమం కొంతమందికి పది రోజులు, పదిహేను రోజులు ఇలా టైం పడుతుందంట. అలాంటిది నాకేంటంటే ఒక రోజు ఇంకొక హాఫ్ డే అంటే ఒక రోజున్నరలో నాకు monetization అయితే పూర్తి అయిపోయిందండి. ఇప్పుడు నేను ఒక ముఖ్యమైన విషయం అయితే నేను మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాను. చాలామంది టెక్ ఛానల్స్లో ఏం చెప్తారంటే, మీకు వీడియోస్కి Copyright ఉన్నట్టయితే మీకు monetization అవ్వదు అని చెప్తారు. కానీ నేను monetization వెళ్ళాను అంటే నేను Copyright ఉన్న వీడియోస్ తోటే నేను వెళ్ళాను. ఎందుకంటే నేను అద్దెనూరి నరేష్ అన్నతో కలిసి కొన్ని సాంగ్స్ చేశానండి. అంటే ఆ అన్న పర్మిషన్ అయితే నేను తీసుకున్నాను. తీసుకుని వేరే యాప్లో తనతో పాటు నేను సాంగ్ చేసినట్టు డ్యూయట్స్ అనమాట, వన్ మినిట్ వచ్చే సాంగ్స్ తీసుకుని నేను చేశాను. అలా నాకు ఫోర్ థౌజండ్ అవర్స్ అయితే నాకు వచ్చాయి. ఇదైతే మాత్రం క్లియర్ అండి. మనం కంపల్సరీ ఆ వీడియోస్లో మనం ఉండాలి. Copyright వచ్చినా సరే మనకి monetization అవుతుంది. ఇదైతే నేను అనుభవంతో చెప్తున్నాను ఫ్రెండ్స్. మీరైతే మాత్రం అసలు వెనక్కి తగ్గొద్దు. ఇంకొకటి, మనకు monetization పూర్తయిపోయిన తర్వాత మనకి ఎన్ని రోజులకి పిన్ నెంబర్ వస్తుంది అనే విషయం మనం రేపైతే మాట్లాడుకుందాము. మీరైతే ఎటువంటి డౌట్స్ పడకండి. రోజు మూడు షార్ట్ వీడియోలు, ఒక లాంగ్ వీడియో పెట్టండి. Copyright వచ్చిందని చెప్పేసి వాటిని డిలీట్ చేయకండి. మ్యాక్సిమం ఒక నాలుగు వేల వంద గంటలు లేదా నాలుగు వేల ఒక రెండు వందల గంటలు అయ్యాక monetization వెళ్ళండి. ఎందుకంటారా, ఏమైనా సరే మనకి వీడియో ఏదైనా డిలీట్ చేయండి అని మామూలుగా యూట్యూబ్ అడిగింది అనుకోండి, మళ్ళీ మనకి అవర్స్ తగ్గిపోకుండా ఉంటాయన్నమాట. కొంచెం ఎక్కువ ఉంచుకోవడం మంచిది. ఇదైతే నేను మీకు చెప్పే సలహా ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఏంటంటే, మనలాంటి ఆడవాళ్ళు అంటే గృహిణులందరికీ నేను చెప్పే విషయం ఒకటేనండి. మనం చేసే పని సరైనది అయ్యేటప్పుడు, మన ఇంట్లో వాళ్ళు మనకి సపోర్ట్ చేసేటప్పుడు ఎవరి దగ్గర మనం తగ్గాల్సిన పని లేదు. ఈ రెండు పాయింట్స్ అయితే మీరు గుర్తుపెట్టుకోండి. మనం చేసే పని కరెక్ట్ అయ్యేటప్పుడు, మన ఇంట్లో వాళ్ళు మనకి సపోర్ట్ చేసేటప్పుడు, ఈ రెండు కాకపోతే నేనైతే చెప్పనండి. ఈ రెండు కరెక్ట్ అయ్యేటప్పుడు మన ఇంట్లో వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తున్నారు, మనం చేసే పని కరెక్ట్, అనుకునేటప్పుడు ఎవరి దగ్గర తలంచాల్సిన అవసరం లేదు, ఎక్కడా తగ్గాల్సిన అవసరం లేదు, ఎవరో ఏదో అనుకుంటారని భయపడాల్సిన అవసరం అంతకన్నా లేదండి. పాతకాలం సామెత ఒకటి ఉంది, ఇంట గెలిచి రచ్చ గెలమన్నారు పెద్దలు. అలాగే మన ఇంట్లో వాళ్ళ సపోర్ట్ మనకు ఉన్నామనుకోండి, మనం ఊరందరినైనా ఎదిరించవచ్చు. కానీ అసలు ఇంట్లోనే మనకు సపోర్ట్ లేదనుకోండి, మనం చేయడం చాలా కష్టం. ఇదైతే మాత్రం నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, నాకైతే ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉంది కాబట్టి నేనైతే ఇంకా ఇలా యూట్యూబ్లో ముందుకెళ్ళగలుస్తున్నాను, ఈ వీడియోస్ చేస్తున్నాను, రీల్స్ చేస్తున్నాను. చాలామంది నన్ను అయితే విమర్శిస్తారండి, ఏంటంటే ఈ ఏజ్లో ఏంటి ఈవిడికి చక్కగా తిని కూర్చోవచ్చు కదా. తిని కూర్చోవచ్చండి, తిని కూర్చో
మనిషికి గొడ్డుకి తేడా ఏముందండి? ఆ గొడ్డు కూడా గడ్డి తినేసి పాలిస్తుంది, మనం మాత్రం ఖాళీగా కూర్చుంటామా చెప్పండి?
తీసుకోవాల్సింది ఏంటంటే ఒక పారే నది. నది చూసారా, ఎక్కడ ఒక దగ్గర ఉండదు, అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఒక సముద్రం అసలు ఒక్క సెకండ్ కూడా దానికి రెస్ట్ ఉండదండి, అలా అలలు వస్తూనే ఉంటాయి. వీచే గాలి ఏది మనకి అలా కామ్గా ఉండిపోదు, అన్నీ సాగిపోతూనే ఉంటాయి. మనం కూడా అంతే ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకొకరు ఒక సిస్టర్ అడిగారు, ఏంటి సిస్టర్ మీరు ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు, అసలు విషయం ఏంటి అని అడిగారు. ఆ విషయం కోసం కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే ప్రస్తుతానికి వంట అయితే చేయలేదు, మా పిల్లలకైతే బాక్సులు పెట్టేసి పంపించేశాను. ఇదిగోండి, నాకైతే ఎంతో ఫేవరెట్ టీ పెట్టుకుని తాగుతున్నాను అనమాట. ఇది అయిపోయిన తర్వాత తర్వాత వంట చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎందుకంటారా, మరిన్ని మంచి విషయాలు మన ఛానల్లో చెప్పుకోవడానికి వీలుంటుంది మీరు నాకు సపోర్ట్ చేశారంటే. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye bye.